గుంటూరు నగరంలోని పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ ఎదురు శ్రి అనే బ్రాండ్ పేరుతో నూతన వస్త్రాలయం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుబ్రహ్మణ్య శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. వస్త్రాలయ యజమాని ప్రొప్రైటర్ కాతు మాట్లాడుతూ ఆర్డర్పై ప్రత్యేకంగా ఆఫర్స్తో కూడినటువంటి అన్ని ఫంక్షన్లకు అందుబాటు ధరల్లో ఉండేలా తయారు చేసి డెలివరీ ఇవ్వటం జరుగుతుందని, నూతన వస్త్ర షోరూమ్ నందు అన్ని రకాల కలర్స్తో పాటు టాప్స్, బాటమ్స్ రకరకాల వెరైటీస్ ఉన్నాయని, గుంటూరు నగరంలో ప్రజలందరూ విచ్చేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
భజే చక్రరాజస్థాం దక్షిణోత్తరాయి సదా వార్తాళి సంసేవ్యాం లలితాంబికాం చతుర్భుజం. ఈరోజు ఈ మంచి కార్యక్రమం ఇది. ఈ వస్త్ర వ్యాపారం శ్రీ అనేటటువంటి ఒక లక్ష్మీ అమ్మవారి నామధేయంతో మన గుంటూరు నగరంలో ఇంకొక మంచి వస్త్ర వ్యాపార సంస్థ ప్రారంభమైంది. ఈ వ్యవస్థ దినదినాభివృద్ధి చెంది అఖండమైనటువంటి పెద్ద వ్యవస్థగా పరిఢవిల్లాలని ఇక్కడ అన్ని రకాలైనటువంటి వస్త్రాలు, పురుషులవి, స్త్రీలవి అన్నీ కూడా అన్ని రకాల వస్త్రాలు కూడా ఇక్కడ లభ్యమవుతాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వ్యాపార పోటాపోటీ ప్రపంచంలో ఇక్కడ సరసమైన ధరలకి లభ్యమవుతాయి. ప్రతి వెరైటీ కూడా ఉంటుంది ఇక్కడ. కాబట్టి అందరూ గుంటూరు నగర ప్రజలందరూ కూడాను ఈ వ్యవస్థని ఒకసారి దర్శించి మీ సేవలు ఇక్కడ అవసరం అవుతాయి. ఈ వ్యవస్థని ప్రోత్సహించవలసినదిగా మీ అందరికీ చెబుతూ, ఈ వ్యవస్థ అనతి కాలంలోనే దినదినాభివృద్ధి చెంది అఖండమైనటువంటి పెద్ద షోరూముగా భవిష్యత్తులో రావాలని ఆ జగన్మాతను ప్రార్థన చేస్తూ శ్రీమాత్రే నమః.
పీఠ వ్యవస్థాపకులు శ్రీ మేడిచెరువు శర్మాజీ గారికి నా పాదాలు శిరస్సు వంచి ఈరోజు శ్రీ అనే బ్రాండ్తో ఉమెన్ వేర్, ఆడవాళ్ళకి, పిల్లలు, పెద్దలు కావలసినటువంటి టాప్స్, బాటమ్స్ రకరకాల వెరైటీస్తో మన గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్ పాటిబండ్ల సీతారామయ్య స్కూల్ ఎదురుగా శ్రీ శబ్దంతో, శ్రీ నామధేయంతో ఇక్కడ అవుట్లెట్ ప్రారంభించాము. దానికి మీ అందరి ఆశీస్సులు, విజిట్స్ కావాలి. మీరందరూ ఒక్కసారి విచ్చేసి మీ వాల్యూ అండ్ మీ ఫీడ్బ్యాక్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. శ్రీమాత్రే.